అంతరిక్షంలో అత్యంత అరుదుగా చోటు చేసుకునే ప్లానెటరీ పరేడ్ ను జోష్ డ్యూరీ అనే ఫోటోగ్రాఫర్ తన కెమెరాలో బంధించాడు. మొత్తం ఎనిమిది గ్రహాలు కనిపించేలా ఫోటో తీశాడు. ఈ నెల ఇరవై రెండున ప్లానెటరీ పరేడ్ జరిగింది. సౌర మండలంలోనే తమ తమ కక్షలలో తిరుగుతూ గ్రహాలన్నీ ఒకే వరుసలోకి వచ్చాయి. భూమిపై నుంచి టెలిస్కోప్ల సాయంతో చాలా మంది ఖగోళ అద్భుతాన్ని వీక్షించారు. భారత్లో ఈ రోజు రాత్రి అద్భుతాన్ని చూడొచ్చు. మిగతా ఏడు గ్రహాలను టెలిస్కోప్ల సాయంతో చూడొచ్చని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. సూర్యుడికి అత్యంత దగ్గరగా ఉండే బుధ గ్రహం నుంచి దూరంగా ఉండే నెప్ట్యూన్ వరకు మొత్తం ఏడు గ్రహాలను భూమిపై నుంచి చూడగలిగే అరుదైన అవకాశం మళ్ళీ నలభై ఏళ్ల తర్వాత వస్తుందని వివరించారు. చివరిసారిగా పంతొమ్మిది వందల ఎనభై రెండులో అంతరిక్షంలో ఈ ప్లానెటరీ పరేడ్ జరిగిందని చెప్పారు. ఫోటో ఎలా తీశాడంటే అంతరిక్ష ఫోటోగ్రాఫర్ గా పేరొందిన జోష్ డ్యూరీ ఈ నెల ఇరవై రెండున జరిగిన ప్లానెటరీ పరేడ్ ను కెమెరాలో బంధించేందుకు ఇంగ్లాండ్ లోని సోమర్సెట్ అనే గ్రామాన్ని ఎంచుకున్నారు. అక్కడే మెండిప్ హిల్స్ కొండలపై నుంచి విశాలమైన ఆకాశం బాగా కనిపిస్తుంది. మొత్తం ఏడు గ్రహాలను ఒకే ఫోటోలో బంధించేందుకు పనోరమా మేడ్ ను ఉపయోగించినట్లు డ్యూరీ చెప్పారు. సూర్యుడికి అత్యంత సమీపంలో ఉండే బుధుడిని అలాగే నెప్ట్యూన్, సాటర్న్ గ్రహాలను గుర్తించడంలో కాస్త ఇబ్బంది పడినట్లు వివరించారు. అయితే ఇమేజ్ అనాలిసిస్ ఆస్ట్రానమీ యాప్ల సాయంతో గ్రహాలను గుర్తించానని చెప్పారు. పనోరమా మేడ్ లో షిప్ I lens ల సహాయంతో ఏడు గ్రహాలను ఒకే ఫ్రేమ్ లో బంధించినట్లు డ్యూరీ వివరించారు.